ఎందుకు నాన్న మీరు నన్నే అనుమానించారు, కానీ మీకు అసలు విషయం ఏంటో మీకు ఇంకా అర్థం కావట్లేదు. ఏంట్రా నువ్వు అంటుంది, ఏం చెప్తున్నావు? అవును నాన్న, కొంపతీసి శంకర్ గారిని ఆ మాయ ట్రాప్ చేసిందేమో. ఎందుకంటే ఇప్పుడు ఈ జన్మ నిజంగానే తనది కాదేమో అని అనుకుంటున్నాడేమో. ఆర్యవర్ధన్ తను కాదని ఇదంతా వీళ్ళు నమ్ముతున్నారని మనసులో ఆ శంకర్ గారే ఇదంతా అనుకుని ఇదంతా చేస్తున్నారేమో. చాచా, అలా ఎప్పటికీ కాదురా. లేదంటే జెండే సార్ కావచ్చు. ఒకసారి మాత్రం నేను చూశాను నాన్న. ఏంట్రా నువ్వు అంటుంది, ఏం చెప్తున్నావు? అవును నాన్న, స్వయంగా ఆ శంకర్ తమ్ముళ్ళకి సాయం చేయడం నేను చూశాను. అంటే ఫిక్స్డ్ డిపార్ట్మెంట్ చేశాడు. జెండే సారే ఇలా చేస్తున్నారేమో, ఎవరికేం తెలుసు. అందరినీ నువ్వు గుడ్డిగా నమ్ముతున్నావేమో నాన్న, బాగా ఆలోచించండి అని అనగానే వెంటనే యాదగిరి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక మరోవైపు అక్క జాగ్రత్త అక్క, నిన్ను వదిలేసి వెళ్ళాలంటే చాలా బాధగా ఉంది. 136. ఏంటి శంకర్ గారు అలా మాట్లాడుతున్నారేంటి? అవును, ఇప్పటికీ 130 సార్లు మీకు జాగ్రత్తలు చెప్పారు. ఇవన్నీ చెప్పే బదులు మళ్ళీ రూమ్లోకి వెళ్ళి మళ్ళీ 136 జాగ్రత్తలు చెప్పి మీ అక్కను తీసుకుని రండి. అయినా మీరుండగా మా అక్కకి ఏం జరుగుతుంది, ఏమీ కాదు అనే విధంగా గౌరీ చెల్లెళ్ళు అంటూ ఉంటే అందరూ నవ్వుకుంటూ ఉంటారు. సరే అక్క, మరి మేము వెళ్ళొస్తాము, మీరుండుండి ఇలా వెళ్తుంటే ఇల్లంతా బోసిపోయినట్టుగా ఉంటుంది అని అభయ్ అంటూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోతారు. సరే అన్నయ్య, ఇక మేము వెళ్ళొస్తాము అని విధంగా చెప్పగానే ఇక వెంటనే అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటారు. ఇలా వచ్చారు, ఇలా వెళ్తున్నారు, అసలు వచ్చిన టైం కూడా తెలియలేదు అని అక్కి అంటూ ఉంటుంది. సరే బావగారు, మా అక్క జాగ్రత్త. ఏంటి బావగారా? మీ అక్కేమో సార్ అంటుంది, మీరేమో బావగారు అంటారు. మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే అర్థం కావట్లేదు. మీరందరూ కలిసి నేరుగా హాస్పిటల్కే పోవాలి అని అంటూ ఉంటే నవ్వుకుంటూ ఇక అలా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అదే సమయానికి రాకేష్ కారు వెళ్ళటం చూసి వెంటనే శ్రావణి, ఇదేంటి, పైగా అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు కదా, చీకొట్టినా కూడా మళ్ళీ ఆ ఇంటికే ఆ రాకేష్ వెళ్తున్నాడు. అవునక్క, పక్కన ఎవరో అమ్మాయి కూడా ఉంది, తను ఎవరో కాదు మాయ, రాకేష్ చెల్లెలు అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అవునా, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, అసలు ఇక్కడ మెయిన్ విలన్ రాకేష్ అని అనుకుంటున్నారు. ఇక్కడ మెయిన్ విలన్ రాకేష్ కాదు, ఆ మాయనే. ఎందుకంటే ఆ మాయ ఎవరినైనా సరే తన వలలో వేసుకుంటుంది, ఎంతటి వారినైనా సరే ట్రాప్ చేస్తుంది అని విధంగా చెప్తూ ఉంటారు. ఇదంతా నీకెలా తెలుసు? ఇందాక మా అన్నయ్య మా దగ్గరికి వచ్చి అంతా చెప్పాడు. అసలు మాయ ట్రాప్లో మేమే పడ్డామేమో అనుకుని మమ్మల్ని ప్రశ్నించాడు. కానీ మాయా ట్రాప్లో పడింది ఎవరో కాదు. ఎవరు మీరు కాకపోతే రవీనా? అవును రవీనే. అవును నువ్వు చెప్తుంది నిజమే. ఆ రోజు రవి ఫోన్లో మాట్లాడడం విన్నాను. ఎక్కువ రవి మాయాతోనే మాట్లాడతాడు. నువ్వు చెప్తుంది నిజమే. ఆ రోజు మాయా అన్న పేరుతో మాట్లాడటం నేను 3 సార్లు విన్నాను. ఎందుకో అనుమానం వచ్చింది, కానీ చాచా నేనే తప్పుగా భావిస్తున్నానేమో అనుకొని లైట్ తీసుకున్నాను. ఈ విషయం నువ్వు అక్కతో చెప్పుంటే బాగుండేది. ఆ రవి మాటలకి నేనే తప్పుగా అభిప్రాయపడ్డానేమో అని మనసులో అనుకున్నానక్క అని విధంగా చెప్పగానే, అయినా మీరేం కంగారు పడకండి, అవును అక్కడ శంకర్ గారు ఉన్నారు కదా, శంకర్ గారే చూసుకుంటారు అని విధంగా అంటూ ఉంటుంది సంధ్య. ఇక మరోవైపు మాయా రాకేష్ ఇద్దరు అలా కార్ దిగి వస్తూ ఉంటే వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వీళ్ళేంటి ఇలా వస్తున్నారు అని అనుకుంటూ యాదగిరి షాకింగ్గా చూస్తూ ఉంటే ఇక అభయ్ మాత్రం అసలు ఏం జరుగుతుంది, వీళ్ళెందుకు మళ్ళీ మా ఇంట్లో అడుగు పెడుతున్నారు అని అక్కి అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. రేయ్ అసలు నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టే హక్కే లేదురా అని అంటూ చేయి చేసుకోబోతూ ఉంటాడు. నువ్వెందుకురా ఇక్కడికి వచ్చావో, వెళ్ళిపో. ఆగభయ్, అసలు మీరు చాలా మంచివారని అనుకున్నాను, కానీ మీరందరూ కలిసి నా కుటుంబం మీద కుట్రలు కుతంత్రాలు చేస్తారని అనుకోలేదు. నువ్వు కూడా నన్ను అలాగే అనుకుంటున్నావా అభయ్? మా అన్నయ్య చేసిన దానికి నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే వాడిలా చేస్తాడని నేను అనుకోలేదు. అనాథ అనాథ అంటే ఎవరూ లేరని నేను ఇంటికి తీసుకొని వచ్చాను, కానీ మీరిద్దరు కలిసి కుట్రలు చేస్తారని నేను అస్సలు ఊహించలేదు. నువ్వు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటావని నాకు తెలుసు రవి, కానీ మా అన్నయ్య చేసిన దానికి నేను చాలా బాధపడుతున్నాను. అందుకే మా అన్నయ్య చేత సారీ చెప్పించడానికి నేను ఇక్కడికి తీసుకుని వచ్చాను. అన్నయ్య నువ్వు ముందు వీళ్ళందరికీ క్షమాపణ చెప్పన్నయ్య, నువ్వు చేసిన దానికి చెప్పన్నయ్య, వాళ్ళందరి కాళ్ళు పట్టుకో అన్నయ్య అని అంటూ ఉంటే వెంటనే రవి చూస్తూ ఉంటాడు. ఇక అభయ్ కోపంగా, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నీకే చెప్తుంది. అయినా కోపాలు పంతాలు ఇవన్నీ అవసరమా అన్నయ్య, వీళ్ళందరికీ క్షమాపణ చెప్పన్నయ్య, నిన్ను చంపేస్తానే అని విధంగా అంటూ ఉంటే అంతలో కోపంగా మాయ చెంప పగల కొడుతుంది. నువ్వేం మాట్లాడుతున్నావో నీకేం అర్థమవుతుందా? ఈ ఇంటి నాశనం కోరుకునే వాడిలో ముందు సంఖ్యలో ఉంటాను. వాళ్ళకి నేనెందుకు క్షమాపణ చెప్తాను? నువ్వు అన్నయ్యవై బ్రతికిపోయావు, లేదంటే నిన్ను చంపేసి ఉండేదాన్నిరా. ఎందుకన్నయ్య మనకిదంతా అవసరమా? మన నాన్న వాళ్ళతోనే శత్రుత్వం అంతా అయిపోయింది, ఇప్పుడు మనకెందుకన్నయ్య? వద్దన్నయ్య, నేను చెప్పేది విను, క్షమాపణ చెప్పు. ఏంటే వీళ్లకు నేను క్షమాపణ చెప్పేదేంటి అని ఈ విధంగా అంటూ ఇక మాయ గొంతు పట్టుకుంటాడు. నిన్ను చంపేస్తానే, నిన్ను చంపేస్తాను, నా శత్రుత్వాన్ని నాశనం చేయాలని చూస్తావా? నాన్నతో పగ తీరలేదు, ఈ జన్మలో కూడా వీళ్ళతో పగ ఉంటుంది. ఎందుకంటే మన నాన్నను చంపింది వీళ్ళే కాబట్టి వీళ్ళకు నేను క్షమాపణ ఎందుకు చెప్తాను? నువ్వు క్షమాపణ చెప్పు అని అన్నప్పుడే నా చెల్లెలి స్థానంలో నువ్వు లేవు అని విధంగా అంటూ ఉంటే, రేయ్ వదులు రాకేష్ వదులు అని విధంగా అందరూ అంటూ ఉంటారు. అభయ్ వెంటనే రాకేష్ని నెట్టి వేయగానే అప్పుడు వెంటనే కూర్చోండి మాయగారు అని విధంగా అంటూ అక్కి కూర్చోబెడుతుంది. నువ్వు వస్తావు కదా, అప్పుడు నీ అంత చూస్తాను. ఈరోజు బ్రతికి బయటపడ్డావేమో, నా శత్రుత్వాన్ని అంతం చేయాలని చూసిన నిన్ను కూడా నువ్వు నాకు శత్రువువే అని అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మాయ ఈ ఇంట్లోనే ఉంటుంది, మా మనిషి, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని అనగానే వెంటనే అక్కడ నుండి రాకేష్ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వెళ్తూ వెళ్తూ రాకేష్ తిరిగి శంకర్ వంక చూడగానే చూసావా నా ప్లాన్ అని ఈ విధంగా అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే వాటర్ తాగండి ముందు అని అంటూ అక్కి వాటర్ తీయగానే మాయ తాగుతూ ఉంటుంది. సారీ మాయా, నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. It's okay Ravi, తెలియనప్పుడు ఎవరైనా అలానే అనుకుంటారు కదా. సరే మరి ఇక నేను వెళ్ళొస్తాను. ఎక్కడికి వెళ్తావు మాయా? చెప్పాను కదా, ఇకపై నువ్వు ఈ ఇంట్లోనే ఉండాలి, నీ అవసరాలన్నీ నేనే చూసుకుంటానని చెప్తున్నాను కదా. ఎక్కడ ఒక చోట తలదాచుకుంటాను, ఇక్కడ వద్దవి, చెప్పేది అర్థం చేసుకో. ఇక రవి ప్లాన్ బాగా వర్కౌట్ అయింది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు మాయా. అవును మాయా గారు, ఇంట్లోనే ఉండండి, అన్నయ్య తీసుకెళ్ళు, రూమ్ చూపించు అని అనగానే వెంటనే తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. కానీ ఒక్క నిమిషం ఆలోచించుకో అభయ్, ఆడపిల్ల గురించి మనం కాకపోతే ఇంకెవరం ఆలోచిస్తాం? అవును ఫ్రెండ్, మాయ ఇక్కడే ఉండటం చాలా సేఫ్, ఎందుకంటే ఆ రాకేష్ వల్ల ఇప్పుడు మాయకి థ్రెట్ ఉంది కాబట్టి అని అభయ్ అంటూ ఉంటాడు. కానీ ఆలోచిస్తే మంచిదేమో అని యాదగిరి అనగానే, మీరు చెప్పండి శంకర్ గారు, ఈ ఇంట్లో మాయను ఉండనిద్దామా లేదా? నీ ఇష్టం అభయ్ అనే విధంగా ఆర్య చెప్పగానే ఇక వెంటనే పదమాయ అని అంటూ రూమ్లోకి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు.